Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఆర్టీసీలో భారీ నోటిఫికేషన్ అయితే మనకి ఇక్కడ రిలీజ్ అనేది అవడం జరిగిందండి. టోటల్గా 1201 పోస్ట్ అయితే ఇక్కడ మీకు రిలీజ్ కావడం జరిగింది. కేవలం 10th class అర్హతతో ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మిస్ కాకండి, వీడియో ఎండ్ వరకు చూడండి. అప్లికేషన్ అనేది కూడా జస్ట్ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారు. ఆ ఈమెయిల్ అడ్రస్లో మీ చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు ఇక్కడ సెండ్ చేస్తే సరిపోతుంది. పూర్తి డీటెయిల్, వయసు ఎంత ఉండాలి, ఎంపిక విధానం ఏంటి, పూర్తి విధానం ఏమిటంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇవేమిటంటే ఫ్రెండ్స్, చాలా సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేది లైక్ చేసి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి నోటిఫికేషన్. ఓకే, మీరు అర్హులైతే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. 1201 పోస్ట్ ఉన్నాయి కాబట్టి. మరి డీటెయిల్గా ఇప్పుడు మీరు కానీ చూసుకున్నట్లయితే, డీటెయిల్గా మనం కానీ చూసుకున్నట్లయితే TGSRTC నుంచి సూపర్ అవకాశం అయితే రావడం జరిగింది. టోటల్గా వేకెన్సీస్ 1201 పోస్ట్ అయితే ఇక్కడ మీకు రావడం జరిగిందండి. ఈ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇందులో తెలంగాణ సైనిక సంక్షేమ శాఖ నుంచి ఇక్కడ అప్డేట్ అనేది రావడం జరిగింది. అయితే ఇది మనకు మాజీ సైనికులు ఎవరైతే ఉంటారో, అంటే మాజీ సైనికులు రిటైర్డ్ అయి ఉంటారు కదా, వాళ్ళకి అవకాశం కల్పిస్తూ కాంట్రాక్ట్ బేసిస్ మీద ఈ జాబ్స్ అనేది తీసుకుంటున్నారు. అప్లై అనేది చాలా ఈజీగా ఈమెయిల్లో చేసుకోవచ్చు. మీ ఊర్లో కానీ మీ విలేజెస్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియచేయండి. ఈ నెల 30 లోపల వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారు. అయితే అప్లై చేసుకుంటే శాలరీ కూడా మనం కానీ చూసుకున్నట్లయితే 26,000 పైన ఇక్కడ మనకు శాలరీ అనేది ఇస్తారు. అదే కాకుండా మనకు అదర్ అలవెన్సెస్ అనేది కూడా 150 రూపాయల వరకు ఇక్కడ వాళ్ళు చెల్లించడం జరుగుతుంది. కాంట్రాక్ట్ బేసిస్లో ఇక్కడ మీకు రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఆ అవకాశం మనం కానీ చూసుకుంటే మాజీ సైనికులకి ఎక్కువ అవకాశం అనేది ఇక్కడ కల్పించడం జరుగుతుంది. ఓకే, అంటే అర్హత మనం కానీ చూసుకున్నట్లయితే మనకు మాజీ సైనికుల హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది వాళ్ళ దగ్గర ఉండాలి. 18 మనకు నెలల డ్రైవింగ్ అనుభవం అనేది వాళ్ళ దగ్గర ఉండాలి. అలానే వయసు అనేది 58 లోపల అనేది ఉండాలని తెలియజేస్తున్నారు. హైట్ కూడా 160 సెంటీమీటర్ హైట్ తగ్గకుండా ఉండాలి. ఆసక్తికరమైన అభ్యర్థులు మాజీ సైనికులు దరఖాస్తు చేసుకోవచ్చని తెలియజేస్తున్నారండి. అది కూడా దరఖాస్తు మనకు చూసుకున్నట్లయితే ఈ ఈమెయిల్ అడ్రస్లో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చని తెలియజేస్తున్నారు. ఓకే, అలానే ఫ్రెండ్స్, ఇది చాలా మంచి అవకాశం చెప్పుకోవచ్చు. అన్ని డిపోలో కూడా ఇక్కడ వేకెన్సీస్ అనేది ఖాళీ ఉన్నాయి. అంటే మనకు ఇక్కడ వేకెన్సీస్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆర్టీసీలో అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ కాంట్రాక్ట్ బేసిస్లో ఇక్కడ మాజీ సైనికులకి అవకాశం అనేది రావడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలియచేయండి. ఇవన్నీ కూడా మీకు మన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపు కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ అనేది దొరుకుతుంది. అక్కడి నుంచి కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీరు పొందవచ్చండి. ఓకే, కామెంట్స్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో మీకు లింక్ అనేది ఉంటుంది. అలానే మీరు గూగుల్లో వెళ్ళండి. గూగుల్లో వెళ్ళినాక మన ఛానల్ పేరు same to same Telugu Jobs Point అని సెర్చ్ చేసినట్లయితే ఇక్కడ టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. పూర్తిగా చదివి అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేయండి. డాక్యుమెంట్ ఏమేమి ఉండాలనేది కూడా అక్కడ క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గూగుల్లో వెళ్ళేసి www.telugujobpoint.com అనేది ఇక్కడ రెడ్ లైన్లో ఇక్కడ చేశాను చూడండి. దీని మీద అంటే సేమ్ టు సేమ్ పేరు కూడా మీరు కూడా స్క్రీన్ షాట్ చేసి డైలీ ఇక్కడ విజిట్ చేస్తున్నట్లయితే మీకు రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు మొబైల్లో ఫ్రీగా పొందుతారు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అని తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.